హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు రొయ్యల పులుసు చేస్తున్నాను చూడండి. 1 కేజీ రొయ్యల పులుసులో ఏమేమి కావాలో నేను చూపిస్తాను, క్లారిటీగా చూడండి. ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆయిల్ 2.5 స్పూన్ తీసుకున్నాను. తర్వాత తాలింపు వేసాను. తర్వాత ఉల్లిగడ్డలు నేను 2 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. తర్వాత అల్లం పేస్ట్ 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసాను. అవి పచ్చివాసన పోయేంత వరకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేటప్పటికి మరిగించుకోవాలి. తర్వాత నేను 2 చిన్న టమోటాలు తీసుకున్నాను. తగినంత పసుపు వేసాను. తర్వాత కారం, ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. తర్వాత చింతపండు, నేను చింతపండు ఇలాగే వేస్తాను. టమాటాలన్నీ అట్లా కొంచెం పేస్ట్గా రావాలండి. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి రావాలంటే సిమ్ములోనే వేయాలి, ఎక్కువ చేసుకోకూడదు గ్యాస్ని. మంట ఎక్కువ పెడితే మొత్తం కాలిపోతుంది. అందుకే నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటాను. మొత్తం పేస్ట్ లాగా వచ్చేంత వరకు అట్లనే లో ఫ్లేమ్లోనే ఉండాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. నేను 3 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. మరీ ఎక్కువ పులుసు కాకుండా కొంచెం థిక్గా ఉండాలని 3 గ్లాసెస్ తీసుకున్నాను వాటరు, పెద్ద గ్లాస్ తోటి. ఆలోపు మసాలా తయారు చేద్దామని కొంచెం వామ లైట్గా వేయించుకోవాలి. తర్వాత మెంతులు కూడా లైట్గా వేయించుకోవాలి. అవి రెండు లైట్గా వేయించుకొని తర్వాత ఏమో చిన్న ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. అవి మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ మరిగిపోయినాయి చూడండి. దాంట్లోకి మంచిగా నీట్గా కడిగేసిన రొయ్యలు వేసుకున్నాను. 3-4 టైమ్స్ ఉప్పుతోటి కడుక్కోవాలి. మొత్తం కడిగేసి అప్పుడు వేసుకోవాలి. అట్లా మంచిగా వేసుకుంటే మంచిగా ఉడికిద్ది.
దాని తర్వాత నేను కొంచెం కొత్తిమీర కడిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా పైనుంచి వేసుకోవాలి, అయితే మంచిగా అవి టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమంది ఏమో పైనుంచి కింద పెట్టే 2 నిమిషాలకి వేస్తారు, అలా వేయకూడదు. లోపల వేస్తేనే అవి ఉడికి కొంచెం టేస్ట్ అనేది, రుచి అనేది బాగుంటుంది. లైట్గా తిక్కుగా అయింది చూడండి. ఇందాక మిక్సీ పట్టాను అని చెప్పాను కదా, మసాలా వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అట్లనే ఉడికించేసి చూడండి, తిక్కుగా వచ్చేసింది పులుసు. మరీ ఎక్కువ వాటర్ వాటర్ కాకుండా ఉడికిపోయినాయి చూడండి. వేడి వేడి రొయ్యల పులుసు రెడీ.